Hi friends, J G D truck traveller, welcome to back my channel friends. Mumbai Bhiwandi to Kurnool ఆంధ్రప్రదేశ్కి లోడ్ వచ్చింది ఫ్రెండ్స్, furniture లోడ్. ఫ్రెండ్స్, ఈ ట్రిప్లో ఎంత ఖర్చు వస్తుంది, ఎన్ని టోల్ గేట్లు అవుతాయి, ఎంత డీజిల్ పట్టింది, ఎంత మిగులుతుంది అనేది చెప్తాను. మొత్తం ఎండ్ దాకా వీడియో చూడండి ఫ్రెండ్స్.
వర్షం స్టార్ట్ అయిపోయింది మళ్ళీ.
ఫ్రెండ్స్, ఇది వాషి నుంచి భివండి దగ్గర దగ్గర ఒక thirty five to forty kilometres ఉంటుంది. లోడింగ్కి బయలుదేరాము, వెళ్తున్నాను లోడింగ్కి. రోడ్ కొద్దిగా ఖరాబ్ ఉంది, వర్షాల వల్ల కొద్దిగా పాడైపోయింది మొత్తం అంతా రోడ్. ఫ్రెండ్స్, ఇది లోడ్ అయిపోయింది వెహికల్. ఇదంతా షోరూమ్ మెటీరియల్ అనమాట. ఒక షోరూమ్ మొత్తం తయారు చేస్తారు. ఇది కర్నూలులో java షోరూమ్ పెడుతున్నారట బైక్ది. దానికి సంబంధించిన మొత్తం furniture అవన్నీ ఉంటాయి.
ఫ్రెండ్స్, బండి లోడ్ అయిపోయింది, బయలుదేరాము కర్నూలుకి. చలో కర్నూలు, ముంబై టు కర్నూలు. ముంబై భివండిలో లోడ్ అయింది.
ఫ్రెండ్స్, ఇది గణేష్ నిమజ్జనం ఒక ఘాటు కళ్యాణ్లో ఉంది, ముంబై. ఇది వచ్చేసి భారీ బందోబస్తు ఉంది. ట్రాఫిక్ అసలు కొద్ది కూడా ట్రాఫిక్ కాకుండా క్లియర్ చేసుకుంటూ ఇక్కడ సందర్శకులు విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళని ఒక సైడు, గణేష్ నిమజ్జనానికి వచ్చిన వాళ్ళని ఒక సైడు, అక్కడ ఎల్ఈడి స్క్రీన్ పెట్టారనమాట పెద్దది. అక్కడ నిమజ్జనం ఎలా చేస్తున్నారు ఏంటి అనేది అక్కడ వరకే అక్కడ చూపిస్తారు. లాస్ట్ వరకు సందర్శకులను పోనీయరు అనమాట వాటర్ దాకా. వాటర్ దాకా వెళ్ళేది ఓన్లీ వినాయకుని తీసుకొచ్చే వాళ్ళే వాటర్ దాకా వెళ్ళాలి. ఆ చూసే వాళ్ళంతా అక్కడ బారికేట్లో ఆగి చూడాలి దూరంగానే. అది ఫ్రెండ్స్.
సిటీలో అన్నీ ఇలాంటి పెద్ద బండ్లన్నీ ఎక్కడికక్కడ ఆపేసారు ఫ్రెండ్స్. సిటీలోకి ఎంట్రీ కాకుండా పెద్ద బండ్లన్నీ ఆపేసారు. ఓన్లీ ఫోర్ వీల్, మన వెహికల్ ఫోర్ వీల్ డీసీఎం వరకే అలౌ చేస్తున్నారు. మిగతా సిక్స్ వీల్స్ అన్నీ ఆపేసారు చూడండి ఒకసారి. ఈ టైం కల్లా ఈ జంక్షన్లో ఎంత ట్రాఫిక్ జామ్ ఉంటుందంటే మినిమం సే మినిమం నలభై ఐదు నిమిషాల తర్వాత బండి మూమెంట్ అవుతుంది ఈ ఒక్క జంక్షన్ దాటాలంటే. అలాంటిది ఇలా ఒక్క బండి కనిపిస్తలేదు, మొత్తం ఆపేసారు. ముంబై మెయిన్ సిటీలో ఇలా బండ్లు ఆపేసి మొత్తానికి మొత్తం. రేపు సెలవు, సోమవారం కాలైతాయి. సోమవారం కూడా సెలవు అంటారు. ముస్లిమ్స్ది ఫెస్టివల్ ఏదో ఉందంట కదా, దాని సందర్భంగా సోమవారం సెలవు ఇచ్చారు. ఇవాళ ఈ జులూస్ చేసుకొని సోమవారం వాళ్ళ జులూస్ ఉంటుంది అనమాట. అది ఫ్రెండ్స్.
ఎక్స్ప్రెస్ హైవే మీదకి ఎక్కినాం ఫ్రెండ్స్. ఇది కూడా రోడ్ అంతా ఖాళీగా ఉంది, ఫుల్ ఖాళీ. అసలు ఈ రోడ్ ఎప్పుడు ఖాళీ ఉండదు, ఖాళీ ఉంది. ఇట్లుంటే మ్యాక్సిమం గంట గంటన్నరలో పూణేలో ఉంటాం. యాక్చువల్లీ ఈ రోడ్డు ఇది పూణే వరకు ఈ ఎక్స్ప్రెస్ వే దాటాలంటే మూడు గంటలు పడుతుంది మనిషికి నార్మల్ రోజులలో. ఇవాళ అయితే గంటన్నరలో వెళ్ళిపోయేటట్టున్నాం. కండల ఘాట్ మీద ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, కండల ఘాట్ కూడా ఖాళీగా ఉంది ఇవాళ. అంతా ట్రాఫిక్ జామ్ ఉండడం వల్ల, ట్రాఫిక్ ఆపడం వల్ల ఘాట్ అంతా ఖాళీగానే ఉంది. లేదంటే ఈ టైం కల్లా ఈ ఘాట్ మీద ట్రాఫిక్ జామ్ అయితేనే ఉంటుంది. అది ఇవాళ పర్లేదు, తక్కువ ఉంది ఇవాళ జామ్. ఇదంతా పొగ మంచు ఫ్రెండ్స్, ఘాట్ మీద, కండాల ఘాట్ మీద ఇదంతా పొగ మంచు. చూడండి ఎట్లా పొగ మంచు వస్తుందో అసలు. ఇంత ఘాట్, ఇంత పెద్ద ఘాట్ సెక్షన్ పైన పైన ఆకాశం నుంచి పొగ మంచు వస్తుంది అనమాట. చూస్తురా అంత పొగ ఏం కనిపించదు, విజిబిలిటీ ఏదో పొగ పెట్టినట్టే వస్తుంది. ఇదేం పొగ కాదు, ఇది ఆకాశం నుంచి వచ్చేది. మబ్బులలో ఉంటారు కదా, అట్లా మబ్బులు కిందికి వచ్చినప్పుడు చల్లగా అవుతుంది పాలం. ఇక్కడ ఎట్లుందంటే చల్లగా ఉంది అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, అసలు బండ్లకు తోవనే కనిపించదు ఫ్రెండ్స్ చాలా వరకు. ఇక్కడ లైట్లు ఉంటాయి కాబట్టి మీకు విజిబిలిటీ కరెక్ట్గా ఉంది. ఇప్పుడు చూడండి, మనకి ఎల్ఈడీలు ఉన్నాయి కాబట్టి క్లియర్గా కనిపిస్తుంది. ఇట్లా ఉంటుంది కండాల ఘాట్ మీద. ఫ్రెండ్స్, మన బండికి డీజిల్ కొట్టిస్తున్నాము మహారాష్ట్రలో ఘాట్ దాటిన తర్వాత, కండాల ఘాట్ దాటిన తర్వాత. ఫ్రెండ్స్, పూణే నుంచి స్టార్ట్ అయిపోయినాం. పూణేలో వచ్చి వండుకున్నాం బయట. పూణే నుంచి పొద్దున్నే స్టార్ట్ అయినా కర్నూలుకి, హైదరాబాద్, ముంబై టు కర్నూలు. హైదరాబాద్ ఏం టచ్ కాను, గుల్బర్గా వయా గుల్బర్గా అయ్యి వెళ్ళిపోతాను.
ఫ్రెండ్స్ పూనా దాటేసినాము. పూనా దాటేసి ఇది ఒకటి ఇండస్ట్రీ ఏరియా వస్తుంది, ఎంఐడిసి పెద్ద కంపెనీ ఉంటుంది సిప్లాది ఇండస్ట్రీ ఏరియా వస్తుంది. నెక్స్ట్ వచ్చేది అదే. మనం వాతావరణం చూడండి ఎట్లుందో, కోల్డ్. ఇందాపూర్ దగ్గర దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇందాపూర్ డ్యామ్ ఇది వస్తుంది చూడండి. డ్యామ్ దగ్గర దగ్గర థర్టీ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది డ్యామ్. టోటల్ రోడ్కే ఉంటుంది. థర్టీ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ లెంత్ పెద్దగా ఉంటుంది. దీని గేట్లు ఎక్కడన్నా ఉంటుంది, బ్యాక్ ఎక్కడన్నా ఉంటుంది, ఫ్రంట్ ఎక్కడన్నా ఉంటుంది, సైడ్లు ఎక్కడన్నా ఉంటుంది. అంత పెద్ద డ్యామ్ ఇది. ఇది భీమా రివర్ ఫ్రెండ్స్. మహారాష్ట్రలో భీమా రివర్ దగ్గర డ్యామ్ ఓపెన్ చేశారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు గేట్లు ఓపెన్ చేశారు ఫ్రెండ్స్. చూడవచ్చు మీరు ఎట్లా కనిపిస్తుంది అసలు, పాల సముద్రం లాగా కనిపిస్తుంది అది. మోహాల్కి వచ్చినాం ఫ్రెండ్స్. మోహాల్ దగ్గర ఉన్నాం. కొద్దిగా ముందుకు వెళ్తే మోహాల్ దాటంగానే భోజనం టైం అయింది. ఫుడ్ తిందాం. ఆకలి అవుతుంది. రాత్రి రాత్రి కూడా ఏం తినలేదు, ఇప్పుడు తినాలా ఫ్రెండ్స్. మోహాల్ దాటి షోలాపూర్ దగ్గర దగ్గరికి వస్తున్నాము. వాతావరణం అంతా క్లౌడీగా కూల్గా నార్మల్గా అయిపోయింది. చూడండి ఎట్లా మబ్బులు వచ్చిన ఐస్ క్రీమ్ మీద వచ్చినట్టు. <laughs> షోలాపూర్ అవుట్స్కట్స్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది బ్రిడ్జ్ ఉంది కదా, లెఫ్ట్ నుంచి పైకి వెళ్ళిపోతే బీజాపూర్ వెళ్తుంది. బీజాపూర్ నేమ్ విజయపూర్, విజయపూర్కి వెళ్తుంది అనమాట. స్ట్రైట్కి వెళ్తే హైదరాబాద్ వస్తాం, షోలాపూర్ సిటీ ఎంట్రన్స్ అయ్యి. టీఎస్ బండే అన్నది, ట్వంటీ ఫీట్ బండి అనుకుంటా. షోలాపూర్ వచ్చినాం చూడండి ఫ్రెండ్స్, ఇది షోలాపూర్. దీని నుంచి లెఫ్ట్ తీసుకోవాలి మనం. స్ట్రైట్గా మార్కెట్ అది, రైట్ తీసుకుంటే సిటీలోకి వెళ్తారు షోలాపూర్, లెఫ్ట్ తీసుకుంటే హైదరాబాద్, మళ్ళీ బ్యాక్కి వెళ్తే ముంబై. కొద్దిగా ఇక్కడ జామ్ ఉంటుంది, నిదానంగా వెళ్ళాలి. రోడ్డు కూడా ఖరాబ్ ఉంటుంది ఇక్కడ, బండోళ్ళు కూడా ఆగరు. షోలాపూర్ దాటిన తర్వాత వర్షం స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. నిదానంగా వర్షం పడుతుంది. ఇంకా ప్యాచ్లు వేసిర్రు రోడ్లు. వాతావరణం చూడండి ఎట్లా అయిపోయిందో, అంత కూల్ కూల్. కొద్దిసేపు వర్షం పడుతుంది, కొద్దిసేపు ఆగుతుంది, కొద్దిసేపు పడుతుంది, కొద్దిసేపు ఆగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ పడట్లేదు చూడండి, రోడ్ అంతా పచ్చిగా ఉంది. ఇప్పుడు దాకా ఆల్రెడీ పడేసింది, ఇక్కడ దబాయించి కొట్టింది. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ తుల్జాపూర్ రోడ్ ఉంది కదా, అది దాటేసి తుల్జాపూర్ రోడ్ దాటేసి ముందుకు వెళ్తున్నాం. ఇంకా ఇది కొత్త రోడ్ అనమాట, ముంబైకి వెళ్ళే రోడ్ ఇది, కొత్త రోడ్ వేసారు ఇది. అది పాతది ఒకటి ఉండే ఘాటు, ఆ ఘాట్ ఎక్కకుండా ఈ లోపలికైనా పోవచ్చు అనమాట. నందూర్బాగ్ ఘాటు, అది అవాయిడ్ చేసి ఇది వేసారు అనమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఉమ్మర్గా దగ్గర దగ్గరికి వస్తున్నాం ఫ్రెండ్స్, బార్డర్ దగ్గర దగ్గరికి. ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది బార్డర్ నాకు తెలిసి.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గ్రీన్ ఎనర్జీ తయారు చేస్తాయి ఫ్రెండ్స్. ఇవి వైండ్ టర్బైన్, అంటే గాలితో విద్యుత్ తయారు చేస్తాయి అనమాట. చాలా వరకు చాలా ఇన్స్టాలేషన్ చేశారు ఇక్కడ మహారాష్ట్రలో. ఇవన్నీ సిటీకి ఎనర్జీ అంతా సిటీకి ఎక్స్పోర్ట్ అవుతుంది ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్, వెదర్ చూడండి ఎట్లా అయిపోయిందో, ఎంత క్లౌడీగా అయిపోయిందో వెదర్ అంతా. కింద నుంచి ఏదో పైప్ పెట్టి పైన నీళ్ళు లాగుతున్నట్టు కనిపిస్తుంది అక్కడ లెఫ్ట్ సైడ్లో. టోటలీ క్లౌడ్ అయిపోయింది. మనం ఇంకా ఉమర్గాకి థర్టీ కిలోమీటర్స్ బ్యాక్ సైడ్ ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత రైట్ తీసుకోవాలి మనం. ఉమర్గా రాకముందే రైట్ తీసుకుంటే స్ట్రైట్గా మనం వెళ్ళేది గుల్బర్గా, కల్బర్గి అనమాట.
స్ట్రైట్గా వెళ్తే హైదరాబాద్ ఫ్రెండ్స్. రైట్ తిరగాలి ఇప్పుడు మనం. రైట్ తిరిగితే గుల్బర్గా, కల్బర్గి. ఇక్కడ నుంచి కల్బర్గి, కల్బర్గి నుంచి సేడం, సేడం నుంచి కొడంగల్, కొడంగల్ నుంచి మహబూబ్నగర్, మహబూబ్నగర్ నుంచి పెబ్బేర్, పెబ్బేర్ నుంచి కర్నూలు. ఈ రూట్లో మనం వెళ్తున్నాం ఫ్రెండ్స్. స్ట్రైట్గా వచ్చి హైదరాబాద్ వచ్చి పోతలేము, ఎందుకంటే దగ్గర దగ్గర మనకి నూట యాభై కిలోమీటర్లు ప్లస్ ఒక ఐదు నుంచి ఆరు వందల టోల్ గేట్లు మిగులుతాయి ఇట్లా వెళ్తే. అట్లా వెళ్తే అవి మిగిలవు అనమాట. వచ్చేటప్పుడు కర్నూలు నుంచి ఎంటీఏ కాబట్టి కవర్ అయిపోతుంది, ఈ మిగిలిచ్చినాయి అందులో కవర్ అయిపోతాయి ఫ్రెండ్స్. అది అసలు ఈ రూట్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉంది అసలు. ఫ్రెండ్స్, ఉమర్గా దగ్గర ఈ ఎర్రజెండా ఎగురుతుంది కదా, అవతలదేమో కర్ణాటక, ఇవతలదేమో మహారాష్ట్ర. ఇదే బార్డర్, ఇదే లాస్ట్ బార్డర్. చూడండి కర్ణాటక చెక్ పోస్టులు వస్తున్నాయి చూడండి. చూడండి Kalaburagi district police check post వచ్చింది, బారికేట్.
టవర్ కర్ణాటకలోకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కొడంగల్ శ్రీడం రోడ్ ఉంది కదా, కొడంగల్ దాకా కర్ణాటకలో ట్రావెల్ చేయాలి. ఫ్రెండ్స్ ఇట్లా ఉంది లోడింగ్ రోడ్, ఇట్లా ఉంది చూడండి ఒకసారి. ఈ లోపల నుంచి ఉమర్గా నుంచి రైట్ తీసుకొని గుల్బర్గా నుంచి వయా మహబూబ్నగర్ మీదకి పోతే ఇంకా గుల్బర్గా రాలేదు. అల్కోలా అల్లో అల్కోవా అల్కోవా అని ఏదో ఉంది విలేజ్ పేరు. ఇట్లా పోతే ఇట్లా ఉంది రోడ్డు. రోడ్డు అయితే రోడ్ అయితే బాగానే ఉంది, మంచిగా నీట్గా ఉంది, టెన్షన్ ఏం లేదు, వెళ్ళొచ్చు.
ఆ రోజు నైట్ గ్రహణం పడుతుంది కదా ఫ్రెండ్స్, గ్రహణం పట్టే రోజు నైట్ నేను విజువల్ చేసేది చంద్రుడు విజువల్స్.
ఫ్రెండ్స్ ఇది గుల్బర్గా అవుటర్ రింగ్ రోడ్డు, అదే కల్బర్గి అవుటర్ రింగ్ రోడ్ అనమాట. ఇక్కడ నుంచి సేడం రోడ్కి వెళ్తున్నా, చిన్నగానే ఉంటుంది ఈ రోడ్డు. గుల్బర్గాలోని డెకరేషన్ ఎట్లా చేశారు, మొన్న ఫెస్టివల్ ఉండే కదా మన ముస్లిం సోదరుస్తుంది, వాళ్ళు చూడండి లైటింగ్ డెకరేషన్ ఎట్లా చేశారు రోడ్డుకి, చాలా అంటే చాలా బాగా చేశారు. ఇంత బాగా కొడుతుంది చూడండి ఒకసారి. ఇది గుల్బర్గా అవుటర్ రింగ్ రోడ్డు. సేడం దాటి వచ్చేసిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి కర్ణాటక బార్డర్. ఆ బోర్డు మెరుస్తుందా, అవతల వెహికల్ వస్తుంది చూడండి, బోర్డు మెరుస్తుందా, అది తెలంగాణ బార్డర్. ఇది కర్ణాటక బార్డర్ లాస్ట్, ఇది తెలంగాణ బార్డర్. ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. బస్ తెలంగాణలోకి ఎంట్రీ అయిపోయినా, అది వెనకాల కర్ణాటక బార్డర్, ఖతం అయిపోయి. అది ఎంట్రన్స్ వచ్చేసి తెలంగాణ, ఇది బార్డర్ తెలంగాణ. ఇక్కడ ఒక చెక్ పోస్ట్ ఉంటుంది, మినీ చెక్ పోస్ట్. ఇంతకుముందు పోలీసు వాళ్ళు ఉండేది, అక్కడ కాంగ్రెస్ ఇక్కడ కాంగ్రెస్ కాబట్టి ఆ పోలీసు వాళ్ళని కూడా జరిపేసారు ఇక్కడ నుంచి. ఈ దిమ్మ మెయిన్ చూడండి, తెలంగాణ స్టేట్ స్వాగతం ఆ బోర్డు ఉంది కదా, అదే అది. సేడం ట్రయాంగిల్లోకి వచ్చినాం ఫ్రెండ్స్. వచ్చేసి మనం వచ్చే రోడ్ అయితే సేడం, లెఫ్ట్ తీసుకుంటే కొడంగల్, రైట్ తీసుకుంటే రాయచూర్. యాదగిరి అండ్ రాయచూర్ పోవచ్చు రైట్ తీసుకుంటే. లెఫ్ట్ తీసుకుంటే పరిగి, కొడంగల్. కొడంగల్ వచ్చేసినాం ఫ్రెండ్స్, కొడంగల్కి వచ్చేసినాము. కొడంగల్ నుంచి రైట్ తీసుకుంటే మహబూబ్నగర్ బోర్డు ఉంది చూడండి, రైట్ మహబూబ్నగర్. స్ట్రైట్ పోతే పరిగి. కొడంగల్ కోస్గి వచ్చినాం ఫ్రెండ్స్. కొద్దిగా రోడ్ ఖరాబ్ ఉంది, మధ్యలో చేస్తున్నారు రిపేరింగ్లు. రోడ్డు ఫస్ట్ క్లాస్ అయితే రప్ప రప్ప వెళ్ళిపోవచ్చు, యాభై కిలోమీటర్లు గంట సేపట్లో కొట్టవచ్చు. కానీ రోడ్డు ఖరాబ్ ఉండడం వల్ల నిదానంగా రావాల్సి వస్తుంది. బాగుంది ఇప్పుడు మళ్ళీ ఇటు స్టార్టింగ్లో కొడంగల్ సైడ్ రోడ్ బాగాలేదు. మహబూబ్నగర్ వచ్చేసినాం ఫ్రెండ్స్. మహబూబ్నగర్ నుంచి భూత్పూర్ వెళ్తున్నాం డైరెక్ట్గా హైవే ఎక్కడానికి. హాయ్ ఫ్రెండ్స్, కొత్తకోట టోల్గేట్ ఉంది కదా, దాటేసినాము. దాటేసి బయలుదేరినాము. తెల్లారింది, బయలుదేరినాము. ఓకే, ఇంకా మ్యాక్సిమం హండ్రెడ్ కిలోమీటర్స్ ఏముంది కర్నూలు.
బెంగళూరు హైవే ఫ్రెండ్స్ ఇది. మళ్ళీ ఏ రోడ్ అనుకో, బెంగళూరు హైవే ఇది. వచ్చి చక్కగా బెంగళూరు హైవే ఎక్కినాం ఐదున్నరలకి. కొత్తకోట వచ్చేసినాం ఫ్రెండ్స్. కొత్తకోట దగ్గర ఉన్నాము. కొత్తకోట దగ్గర శ్రీ చక్రవర్తి శివాజీ మహారాజ్ విగ్రహం ఉంటుంది బయట. జై శివాజీ. రోడ్కి చెట్లు ఉన్నాయి కదా ఇరువైపులా, అవి మెయింటెనెన్స్ చేయగానే ఇలాంటి బార్కెట్లు పెట్టి మెయింటెనెన్స్ చేస్తారు. ఆ గడ్డి అదంతా కట్ చేయడం జరుగుతుంది. దానికే ఈ బార్కెట్స్ పెడతారు రోడ్ల మీద. ఒక రోడ్ అంతా జామ్ చేస్తారు. వాళ్ళకి భయం ఉంటుంది, అందుకే అట్లా చేస్తారు. మన వాళ్ళు ఏమో మీ మీదకే వస్తారు, కారు వాళ్ళు మా మీదకే వస్తారు, వాళ్ళ మీదకి పోరనేమో ఎట్లా. అందుకే బార్కెట్ పెట్టేస్తారు. పెబ్బేరు దగ్గర దగ్గరకు వచ్చేసినాం ఫ్రెండ్స్. పెబ్బేరు వస్తుంది. స్ట్రైట్కి వెళ్ళిపోతే ఆ లారీ వెళ్తుంది కదా, అట్లా స్ట్రైట్కి వెళ్ళిపోతే పెబ్బేరు వెళ్ళిపోతాం. రైట్ తీసుకుంటే బైపాస్, పెబ్బేరు బైపాస్. అది పెబ్బేరు ఊర్లోకి వెళ్తాం. పెబ్బేరు చాలా పెద్దది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పెద్దది. పెబ్బేరు దాటినాక కృష్ణానది వస్తుంది ఫ్రెండ్స్. కృష్ణానది చూడండి, ఇగో ఎంటర్ అవుతున్నాం మనం కృష్ణానది మీద. ఇది ఎంట్రన్స్. ఇది మా నాన్న ఎప్పుడు చెప్పేవాడు నదులలో కాయిన్స్ వేయాలని. మా డాడీ ఎప్పుడు నాతో నేర్పించేవాడు, నదులలో కాయిన్స్ వేయించేటోడు. అంటే గంగమ్మని లక్ష్మమ్మని కలిపినట్టు లెక్క, ఇద్దరు అక్క చెల్లెలు కాబట్టి వాళ్ళిద్దరిని కలిపినట్టు లెక్క. అందుకే నదిలో కాయిన్స్ వేయిస్తారు ఫ్రెండ్స్. గద్వాల్ రోడ్ వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ముందు నుంచి రైట్ తీసుకుంటే గద్వాల్ పదిహేను కిలోమీటర్లు, ఇంకా స్ట్రైట్గా వెళ్తే కర్నూలు నలభై మూడు కిలోమీటర్లు.
ఇది దీన్ని ఈ ఏరియాని గద్వాల్ రోడ్ అంటారు ఫ్రెండ్స్. బార్కెట్స్ పెడతారు ఇక్కడ, స్లో చేసుకొని నిదానంగా వెళ్ళాలి. జనాలు దాటేటోళ్ళకి ఇబ్బంది కాకుండా బార్కెట్స్ పెట్టి. తెలంగాణ ఆర్టీఓ బార్డర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇదే Telangana R T O border check post. ఇది దాటేసినామంటే కర్నూలు వచ్చినట్టు లెక్క. చెప్పు కాక టీఎస్ బండికి ఏమైంది? కర్నూలు టోల్గేట్ కాడికి వచ్చినాం ఫ్రెండ్స్. కర్నూలు టోల్గేట్ దాటేసి కర్నూలులోకి ఎంట్రీ అవుతున్నాం. ఈ కర్నూలు బార్డర్ ఇది. ఫ్రెండ్స్, ఈ ట్రిప్లో అయితే డీజిల్ వచ్చేసి పదివేలు డీజిల్ పోసాను. పద్నాలుగు వందల రూపాయలు టోల్గేట్లు అయినాయి. ప్రాఫిట్ వచ్చేసి పన్నెండు వేల రూపాయలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ట్రిప్ ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. కర్నూలు వచ్చేసాము. జై హింద్, జై డ్రైవర్ అన్న.